ఇక్కడ కొంతమంది స్టూడెంట్స్ ఉన్నారు, వాళ్ళని అడిగి తెలుసుకుందామండి. బాబు మీకు ఇక్కడ మీరు ఏ స్కూల్ చదువుతున్నారు?
లక్ష్మీ టెక్స్ మీడియం.
మీకు స్కూల్లో వచ్చిన భోజనాలు కానీ ఆసరా పథకం కానీ గవర్నమెంట్ మీకు జగనన్న మీకు ఏ విధంగా సహాయపడుతున్నారు?
మా స్కూల్లో అయితే పాత అదే చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అయితే బ్యాగ్ కూడా అదే బ్యాగ్ ఇచ్చేవారు కూడా కాదు, బట్టలు కూడా సరిగ్గా ఇచ్చేవారు కాదు, షూస్ కూడా ఇచ్చేవారు కాదు. ఇప్పుడు జగనన్న వచ్చిన తర్వాత tabs, digital boards, benches, bathrooms, food అన్నీ చాలా బాగున్నాయి. క్లాత్ అదే డ్రెస్ కుట్టించుకోవడానికి కూడా జగన్ అన్న డబ్బులు ఇస్తున్నాడు. నెక్స్ట్ డిజిటల్ బోర్డ్స్ పెట్టారు, మంచి నోట్స్ బుక్స్. అప్పట్లో అయితే నోట్స్ బుక్స్ మనమే కొనుక్కోవాలి, టెక్స్ట్ బుక్లు వాళ్ళు ఇచ్చేవారు. ఇప్పుడు టెక్స్ట్ బుక్స్లో notes, bag with belt, socks, బూట్లు ఇస్తున్నారు. ఇప్పుడైతే బాగుంది చాలా.
మీకు స్కూల్లో టేబుల్స్ ఇవన్నీ బోర్డ్స్ కానీ మీకు ఏ విధంగా టీచర్స్ అందరూ చెప్తున్నారు?
నాకైతే ఈ పథకం అయితే నచ్చింది. అది జగనన్న ఇచ్చారు కదా, టీచర్స్ అయితే బాగా చెప్తున్నారు, అర్థమైనట్టు చెప్తున్నారు. ఒక రోజుకు ఒక పీరియడ్లు, పీటీ సార్లు అందరూ ఉన్నారు. స్పోర్ట్స్ నుంచి కూడా పెట్టారు, వాలీబాల్ అవన్నీ పెట్టారు, బాగా చేశారు.
Please subscribe Dot News.